దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము. ప్రియ దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రికలో శ్రేష్టమైన ఏడు విషయాలు ఉన్నాయి. వాటిని గురించి మనం ఈరోజు నేర్చుకుందాము. అవేంటంటే, శ్రేష్టమైన నిబంధన మొదటిది, రెండవది శ్రేష్టమైన బలి, మూడవది శ్రేష్టమైన వాగ్దానములు, నాలుగవది శ్రేష్టమైన నిరీక్షణ, ఆరవది ఐదవది శ్రేష్టమైన స్వాస్థ్యము, ఆరవది శ్రేష్టమైన దేశము, ఏడవది శ్రేష్టమైన పునరుత్థానము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటిది శ్రేష్టమైన నిబంధన. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యము. ఆయన మరి శ్రేష్టమైన నిబంధనకు పూటకాపాయెను. Praise the lord. యేసయ్య అన్నమాట. మరి శ్రేష్టమైన నిబంధన మనతో చేసినారు. తర్వాత రెండోది శ్రేష్టమైన బలి. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడో వాక్యము. పరలోకమందున్న వాటిని పోలిన వస్తువులు ఇట్టి బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను గాని పరలోక సంబంధమైనవి వీటికంటే శ్రేష్టమైన బలుల వలన శుద్ధి చేయబడవలసి ఉండెను. దేవునికి మహిమ కలుగునుగాక. శ్రేష్టమైన బలి. తర్వాత శ్రేష్టమైన వాగ్దానములు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఆరో వాక్యము. ఈయనైతే ఇప్పుడు మరి ఎక్కువైన వాగ్దానములను బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు గనుక మరి శ్రేష్టమైన సేవకత్వం పొంది ఉన్నాడు. హల్లెలూయా. మరి ఎక్కువైన వాగ్దానములను బట్టి యాజకుడుగా శ్రేష్టమైన సేవకత్వము చేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. శ్రేష్టమైన నిరీక్షణ. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యము. ధర్మశాస్త్రము దేనికిని సంపూర్ణ సిద్ధి కలుగజేయలేదు గనుక ముందీయబడిన ఆజ్ఞ బలహీనమైనందునను నిష్ప్రయోజనమైనందునను అది నివారణ చేయబడి ఉన్నది. అంతకంటే శ్రేష్టమైన నిరీక్షణ దాని వెంట ప్రవేశపెట్టబడెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దీని ద్వారా దేవుని యొద్దకు మనము చేరుచున్నాము. దేవునికి స్తోత్రం. మరీ శ్రేష్టమైన నిరీక్షణ, శ్రేష్టమైన నిరీక్షణ. తర్వాత శ్రేష్టమైన స్వాస్థ్యము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ముప్పై నాలుగో వాక్యము.
పది ముప్పై నాలుగు. ఎలాగనగా మీరు ఖైదులో ఉన్న వారిని కరుణించి మీకు మరి శ్రేష్టమైనదియు స్థిరమైనదియునైన స్వాస్థ్యమున్నదని ఎరిగి మీ ఆస్తి కోల్పోవుటకు సంతోషముగా ఒప్పుకుంటిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి శ్రేష్టమైన స్థిరమైనదియునైన స్వాస్థ్యము ఎక్కడ? పరలోక రాజ్యంలో శ్రేష్టమైన స్వాస్థ్యం ఉంది, శ్రేష్టమైన దేశము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదహారో వాక్యము. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడు సిగ్గుపడడు. ఎలాగనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి శ్రేష్టమైన దేశమును ఎవరికి? ఈ యొక్క అబ్రహాము సంతానమునకు ఇవ్వబోతున్నాడు దేవుడు. అబ్రహాము సంతానము విశ్వాసులకు తండ్రి, అబ్రహాము విశ్వాసులకు తండ్రి, పితరుడు. ఆయన సంతానమునకు దేవుడు సిద్ధపరిచి ఉన్నాడంట. ఏంటిది? మరి శ్రేష్టమైన దేశము, ఆ పరలోక దేశము, పునాదులు కలిగిన ఆ పట్టణమును. ఆ పట్టణం కొరకు అబ్రహాము ఎలా ఎదురు చూసినాడో నువ్వు నేను కూడా ఆ పట్టణం కొరకు ఎదురు చూడాల్సిన వాళ్ళముగా ఈ లోకములో బ్రతకాలి. మరి ఏడవదిగా శ్రేష్టమైన పునరుత్థానము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఐదో వాక్యము. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానం వలన మరలా పొందిరి. కొందరైతే మరీ శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి విడుదల పొందనొల్లక యాతన పెట్టబడిరి అంటే వారు పడుతున్న వేదన బాధలను గురించి విడుదల పొంద పొందొచ్చు, కానీ పొందబడకుండా యాతన పెట్టబడినారంట. అంటే దేని కొరకు యాతన పెట్టబడినారో, దేన్ని దేన్ని చూసి యాతన పెట్టబడ్డానికి ఇష్టపడినారు అంటే శ్రేష్టమైన పునరుద్ధానము ఉంది అని ఆ యొక్క శ్రమలు పొందుతూనే ఉన్నారు, కానీ విడుదల పొందాలని కోరుకోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, హెబ్రీయులకు రాసిన పత్రికలు ఈ విధంగా ఏడు శ్రేష్టమైన విషయాలు ఉన్నాయి. వీటిని గురించి నిదానంగా ఒక్కొక్కటి చదువుకుంటూ రండి. దేవుడు మీ అందరితో మాట్లాడి మిమ్మల్ని కూడా శ్రేష్టమైన ఆ దేశంలోనికి మన మనల్ని అందరినీ కూడా నడిపించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు తండ్రి. నిజంగా ప్రభు నీవు గొప్ప దేవుడవు ప్రభు, శ్రేష్టమైనటువంటి యాజకత్వం చేసిన దేవుడవు తండ్రి. మా కొరకు శ్రేష్టమైనటువంటి నాయన వాగ్దానములు ఇచ్చిన దేవుడు, దేశంను సిద్ధపరిచిన దేవుడు. అయా నీకు వందనాలు తండ్రి. ప్రభువా నీకు స్తోత్రాలు ప్రభువా. ఈ శ్రేష్టమైన విషయాలను మేమందరం కూడా అర్థం చేసుకొని అయా మీకు మేము శ్రేష్టమైన బిడలంగా మేము మారడానికి, విన్న వాళ్ళందరూ మారడానికి కృప అనుగ్రహించాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning. Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.